Hi friends, Bharat Pakistan కాల్పుల విరమణకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పింది నమ్ముతారా? భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పింది మీరు నమ్ముతారా? ఇది ప్రశ్న. నేనైతే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పింది నమ్ముతాను. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు నిఖార్సైన మనిషి, డ్యూయల్ మెంటాలిటీ లేనటువంటి మనిషి, అంటే ద్వంద్వ ప్రమాణాలు లేనటువంటి మనిషి నరేంద్ర మోదీ గారు. డొనాల్డ్ ట్రంప్ పచ్చి అబద్ధాలు ఏ విధంగా చెప్తాడో, ఏ విధంగా ద్వంద్వ ప్రమాణాలతో మాట్లాడతాడో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో ఆయన ఒకప్పుడు పెట్టిన ట్వీటు, ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు రెండు కలిపి చూపిస్తాను, అర్థమైపోతుంది. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక ట్రంపాసురుని విషయానికి వద్దాం. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు సంబంధించినటువంటిది జరిగింది కదా ఒప్పందం కానీ ఇవన్నీ, దానికి తానే నాయకత్వం వహించానని, తానే ఆ కాల్పులను ఆపానని కటింగ్ ఇస్తూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. సరే, రెండు రోజుల క్రితం ట్వీట్ పెట్టాడు, బహుశా అది నిజమై ఉండొచ్చు అని చెప్పి చాలామంది అభిప్రాయపడ్డాం. కానీ ట్రంప్ లేటెస్ట్గా పెట్టిన ట్వీట్తో అర్థమయ్యింది ట్రంపాసురుడు ఎన్ని రకాల అబద్ధాలు చెప్తాడు అన్నది. ఒక్కసారి డొనాల్డ్ ట్రంప్ లేటెస్ట్గా మాట్లాడిన మాటలేంటంటే, భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణకు మా యంత్రాంగం మధ్యవర్తిత్వం వహించింది, తద్వారా రెండు అణ్వస్త్ర దేశాల మధ్య ప్రమాదకరమైన ఘర్షణకు ముగింపు పలికింది, రెండు దేశాల నాయకత్వం దృఢంగా శక్తివంతంగా ఉంది, పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకున్నారు, ఈ విషయంలో మేము చాలా సాయం చేశాం, వాణిజ్యం విషయంలోనూ అండగా ఉన్నాం, భారత్ అలాగే పాకిస్తాన్ రెండింటితో వాణిజ్య సంబంధాలు బలోపేతం చేసుకోబోతున్నాం, ఉద్రిక్తతలకు ముగింపు పలకండి, అలా అయితేనే ముందడుగు వేస్తాం, లేకపోతే ఎలాంటి వాణిజ్యం చేయబోము అని చెప్పాను. దీంతో ఆ రెండు దేశాలు సానుకూలంగా స్పందించాయి. నేను వాడినట్టు ఇతరులెవరూ వాణిజ్యాన్ని ఉపయోగించలేదు అని చెప్పి ట్రంప్ ప్రస్తుతం ట్వీట్ పెట్టాడు. ప్రస్తుతం ఆయన మాటలు అనమాట. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, భారతదేశాన్ని పాకిస్తాన్ని తాను బెదిరించి భయపెట్టి సెట్ చేసినట్టుగా చెప్తూ ఉన్నాడు. మీ రెండు దేశాలతో మేము వాణిజ్యం ఆపేస్తాము, అంటే బిజినెస్ ఆపేస్తాము, ట్రేడ్ ఆపేస్తాము అని రెండు దేశాలను బెదిరించి దారిలో పెట్టినట్టుగా ఈ ట్రంప్ తాను అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్న మాటలను కాంగ్రెస్ పార్టీ వారు భారతదేశంలో విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారు. ఆల్రెడీ జైరాం రమేష్ ఒక బీభత్స భయానకమైన ట్వీట్ పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నట్టుగా ప్రశ్నలు సంధించడం మొదలుపెట్టాడు. అంటే మన భారతదేశంలో ప్రతిపక్ష పార్టీ వార్ క్రైసిస్ ఉన్న సిచ్యువేషన్లో కూడా ఏ విధంగా బిహేవ్ చేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
భారత ప్రధానమంత్రి చెప్పే పాయింట్ నమ్ముతారా, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పేది నమ్ముతారా అన్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలి, భారతీయులు ఆలోచించుకోవాలి. ఇక డొనాల్డ్ ట్రంప్ అబద్ధాలు ఎలా చెప్తాడు అన్నది, అతని ద్వంద్వ ప్రమాణాలు ఎలా ఉంటాయి అన్నది నేను మీకు ప్రూవ్ చేస్తాను అని చెప్పాను. నిన్న కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టాం. మీలో ఎంతమంది చూశారో లేదో నాకు తెలియదు. ఒకసారి ఈ ట్వీట్ చూడండి. రెండు వేల పద్దెనిమిది జనవరి ఒకటవ తేదీన పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు డొనాల్డ్ ట్రంప్ పెట్టినటువంటి ట్వీట్, అది కూడా పాకిస్తాన్ మీద పెట్టినటువంటి ట్వీట్. ఏంటా tweet? The United States has foolishly given Pakistan more than thirty-three billion dollars in aid over the last fifteen years, and they have given us nothing but lies and deceit, thinking of our leaders as fools. They give safe haven to the terrorists we hunt in Afghanistan with little help, no more అని చెప్పి పెట్టాడు. దాదాపు లక్ష మందికి పైగా దీన్ని రీట్వీట్ చేశారు. మూడు లక్షల మందికి పైగా ఈ ట్వీట్ను ఫేవరెట్స్గా ఆ బటన్ కూడా నొక్కారు. దీని అర్థం ఏమిటి అంటే, పాకిస్తాన్కు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై మూడు బిలియన్ డాలర్స్ డబ్బును అమెరికా ఇచ్చింది, అది కూడా మూర్ఖత్వంతో ఇచ్చింది అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. టూ థౌజండ్ ఎయిటీన్లో ట్వీట్ పెట్టాడు కాబట్టి two thousand eighteen minus fifteen years అంటే టూ థౌజండ్ త్రీ, రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, అంటే ఆ పదిహేను సంవత్సరాల కాలం ఎవరెవరు పరిపాలించారో అమెరికా అధ్యక్షులు అవన్నీ ఒకసారి మీరు చూసుకోండి. వాళ్ళందరూ ముప్పై మూడు బిలియన్ డాలర్స్ పాకిస్తాన్కు ఎయిడ్ కోసం ఇచ్చారు, సహాయార్థం ఇచ్చారు. బట్ రివర్స్లో పాకిస్తాన్ ఏమిచ్చిందట? అబద్ధాలను ఇచ్చిందట, మోసాన్ని ఇచ్చిందట. ఏమని? మా అమెరికన్ లీడర్సు ఫూల్స్, మూర్ఖులు అని చెప్పి భావించి పాకిస్తాను మాకు రిటర్న్లో అబద్ధాలను మోసాన్ని ఇచ్చింది అని చెప్పి ట్వీట్ పెట్టాడు. అందులో ఇంకా ఏం రాశాడు? ఆఫ్ఘనిస్తాన్లో మేము ఏ తీవ్రవాదుల కోసమైతే వెతుకుతూ ఉన్నామో, వేటాడుతూ ఉన్నామో అలాంటి తీవ్రవాదులకు పాకిస్తాను ఒక భద్రతా వలయాన్ని సృష్టించుకుని మరి చక్కటి భద్రతను పాకిస్తానే ఇచ్చింది అలాంటి తీవ్రవాదులకు. పైగా మాకు ఏ సహాయము చేయలేదు, చేసినా ఏదో కాస్త సహాయం చేసినట్టు ఏదో చేసింది, with little help no more అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. ఇది పాకిస్తాన్ మీద డొనాల్డ్ ట్రంప్ జనవరి ఒకటి రెండు వేల పద్దెనిమిది పెట్టినటువంటి ట్వీట్. అన్నట్టండి, అమెరికన్ ప్రెసిడెంట్ పెట్టే ట్వీట్స్ అన్నీ కూడా presidency dot U C S B dot E D U అందులో డాక్యుమెంట్స్లో ఉంటాయి. సో అవేవి కూడా మిస్ అవ్వవు, ప్రతి ట్వీట్ అందులో ఉంటుంది. ఇది జస్ట్ ఏడు సంవత్సరాల క్రితం డొనాల్డ్ ట్రంప్ పెట్టినటువంటి ట్వీట్. ఈ ట్వీట్ను దాదాపు ప్రపంచంలోని అన్ని ప్రముఖ దినపత్రికలు పబ్లిష్ చేశాయి. బీబీసీ పబ్లిష్ చేసింది, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అలాగే the Guardian news paper U K నుంచి వస్తుంది, అది పబ్లిష్ చేసింది. సిఎన్ఎన్ వాషింగ్టన్ నుంచి వాళ్ళు పబ్లిష్ చేశారు. ఇవన్నీ మీరు స్క్రీన్ మీద చూడొచ్చండి. పాకిస్తాన్ మీద ట్రంప్ వెలిబుచ్చినటువంటి అభిప్రాయం అది. ఓకే, మరి పాకిస్తాన్ తీవ్రవాద దేశము అని చెప్పి స్పష్టంగా డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ పెట్టాడు, మాట్లాడాడు. ముప్పై మూడు బిలియన్ డాలర్లు డబ్బు తీసుకెళ్లి అమెరికా పాకిస్తాన్లో పోసేసింది సహాయార్థము. మరి రిటర్న్లో పాకిస్తాన్ ఏమిచ్చింది అమెరికాకు? ఏమీ ఇవ్వలేదు. మేము వెతుకుతూ ఉన్నటువంటి తీవ్రవాదులను కూడా పాకిస్తాన్ దాచిపెట్టింది.
అని చెప్పి ట్వీట్ పెట్టాడు. మళ్ళీ ఇప్పుడేం మాట్లాడుతూ ఉన్నాడండి? మా వల్లనే ఏదో యుద్ధం ఆగిపోయింది, భారత్ పాకిస్తాన్ మధ్య రెండు దేశాల నాయకులు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, అందుకని చెప్పి మేము వాణిజ్యం అన్న పేరు చెప్పి, ట్రేడ్ అన్న పేరు చెప్పి రెండు దేశాలను కంట్రోల్ చేసి మరి పెద్ద యుద్ధం రాకుండా ఆపేశాము అని డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడు. మన తెలుగు రాష్ట్రాలలో ఒక పిచ్చోడు తిరుగుతూ ఉంటాడు చూసారా, ప్రపంచంలోని యుద్ధాలన్నింటినీ ఆపాను అంటూ ఉంటాడు. ఆ నాయకుడితో మాట్లాడానంటాడు, ఈ నాయకుడితో మాట్లాడానంటాడు, వేలాది కోట్ల రూపాయలు ప్రపంచానికి దానం చేశానంటాడు. పిచ్చవాగుడు వాగుతూ కమెడియన్ గాడైపోయి తిరుగుతూ ఉంటాడు. ఆ స్థాయిలో అమెరికన్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మాట్లాడితే అమెరికా యొక్క విలువ పడిపోతుందా పడిపోదండి? అమెరికాకు ఎలాంటి గొప్ప గొప్ప అధ్యక్షులు ఉండేవాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఈ డొనాల్డ్ ట్రంప్ ఒక కామెడీ లాగా తయారైపోయి ఈ సెకండ్ టర్మ్ వచ్చినప్పుడు ప్రతి దేశాన్ని కెలుక్కుంటూ అవసరమున్నా లేకపోయినా ఏదో బిజినెస్ డీలింగ్ చేస్తున్నట్టు దేశాలతో బిజినెస్ డీలింగ్ చేస్తూ అన్ని దేశాలతో గిల్లుతూ అమెరికాకు దౌత్య సంబంధాలను, వ్యాపార సంబంధాలను విచ్ఛిన్నం చేస్తూ వస్తున్నాడు. అమెరికాకు ఏదైనా తలనొప్పి వచ్చినా, తుమ్మినా, దగ్గొచ్చినా పలకరించే నాదుడు ఎవడయ్యా అంటే అమెరికా నెత్తి మీద ఉండే కెనడా, అమెరికా కాళ్ల కింద ఉండే మెక్సికో, ఈ రెండు దేశాలు. అమెరికాలో ఉన్నన్ని రీసోర్సెస్ వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు హెల్ప్ చేయడానికి, కానీ సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటారు. ఆ దేశాలతో కూడా గిల్లి కజ్జాలు పెట్టుకున్నాడు ట్రంప్. పిచ్చి పిచ్చి వ్యాఖ్యలన్నీ చేశాడు. అలాగే చైనాను గిల్లాడు, one forty five percent tariff వేస్తాను అని చెప్పి అన్నాడు. చైనా కూడా రివర్స్లో అయితే మేము కూడా ఇంత టారిఫ్ వేస్తాము అని చెప్పి గత రెండు నెలల నుంచి అది జరుగుతోంది. మళ్ళీ లేటెస్ట్గా ఏమిటి, సరే తగ్గిస్తాను, ఎనభై శాతం వరకు మాత్రమే టారిఫ్ వేస్తాను ఇగో ఇన్ని నెలల పాటు అని చెప్పి తానే దిగొచ్చాడు. తానే వార్నింగ్ ఇస్తాడు, తానే ఏదో మాట్లాడతాడు, తానే ఏదో దిగొస్తాడు. అంటే ఒక మాట మీద నిలకడ ఉండడం కానీ మాట్లాడే విధానం కానీ ఏమీ లేదండి. ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇల్లు అమ్మడానికి ఎట్లా డీల్ చేస్తాడో అట్లా డీల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. అందులో భాగంగా ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ ఈ సంఘర్షణకు సంబంధించి కూడా తానే ఏదో చేసినట్టుగా కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది అబద్ధము అని నరేంద్ర మోదీ గారు లేటెస్ట్గా మాట్లాడిన మాటల వల్ల తేలిపోయింది. ఏమని, పాకిస్తాన్ డీజీఓ వాళ్ళు కాల్ చేశారు, భారత సైన్యానికి కాల్ చేశారు, అయ్యా కాల్పులు ఆపండి అని చెప్పారు, కమిట్మెంట్ ఇచ్చారు. ఇంకోసారి తీవ్రవాద దాడులు భారతదేశం మీద జరగవు కమిట్మెంట్ ఇచ్చారు. జరిగితే మేము దాన్ని యుద్ధంగా పరిగణిస్తాము, ఇటు నుంచి మిసైల్స్ వస్తాయి చూసుకోండి అని చెప్పి భారత సైన్యం కూడా స్ట్రాంగ్గా చెప్పింది. సో కాళ్ల బేరానికి వచ్చింది ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు? తానేదో బెదిరించి అదిలించి ఈ రెండు దేశాలను యుద్ధం వైపు వెళ్లకుండా ఆపాను అని చెప్తున్నాడు. పైగా రెండు దేశాలతో వాణిజ్యం చేస్తాను అని చెప్తున్నాడు. ఇక్కడే అర్థమవుతోంది ద్వంద్వ ప్రవృత్తి ఏ స్థాయిలో ఉందో. భారతదేశంతో వాణిజ్యం చేయడం పర్వాలేదు, ఎందుకంటే ఎంతోమంది భారతీయులు అమెరికన్ ప్రాజెక్ట్స్ కోసం పనిచేస్తున్నారు, భారతదేశంలోనూ పనిచేస్తున్నారు, అమెరికాలోనూ పనిచేస్తున్నారు. అలాగే భారతదేశం తీవ్రవాద దేశము కాదు, ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి, ఓ రాజ్యాంగం ఉంది, ఒక కోర్టు వ్యవస్థ ఉంది. దాదాపు అమెరికా లాగా ఎగ్జిక్యూట్ అవుతూ వస్తుంది. ఆ ఓటింగ్ సిస్టమ్ కానీ, ఎలక్షన్స్ కానీ, కాన్స్టిట్యూషన్ కానీ, కోర్టు వ్యవస్థ కానీ.
కదా. సో మన దేశంతో పాకిస్తాన్ దేశాన్ని పోల్చే దుస్సాహసం కూడా చేస్తున్నాడు. పాకిస్తాన్తో వాణిజ్యం అంటే ఏం చేస్తాడండి వాణిజ్యం చెప్పండి? పాకిస్తాన్లో ఏం వస్తువులు తయారవుతున్నాయని ఏం వస్తువులు ఆయన డంప్ చేసుకుంటాడు. పైగా పాకిస్తాన్కి ఏం అమ్ముతాడు? పాకిస్తానే చిప్పబట్టుకుని పైసలు ఎవరా నాయనా మా దగ్గర అని చెప్పి ఐఎంఎఫ్ దగ్గర నుంచి వన్ బిలియన్ డాలర్స్ అప్పు కావాలి అని చెప్పి తెచ్చుకున్న పరిస్థితి లేటెస్ట్గా మనం చూసాం. అది పాకిస్తాన్ పరిస్థితి. అడుక్కుతినే దేశంతో వాణిజ్యం చేస్తానని చెప్పి మాట్లాడతాడు డొనాల్డ్ ట్రంప్. భారతదేశం ఎందుకు భయపడుతుందండి? భారతదేశం డొనాల్డ్ ట్రంప్కు భయపడదు, ఎవరికి భయపడదు. భారతదేశము చాలా సందర్భాలలో మౌనంగా ఉంటుంది కాబట్టి, హుందాగా బిహేవ్ చేస్తుంది కాబట్టి దాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం చేస్తే నిస్సందేహంగా నరేంద్ర మోదీ లాంటి బలమైన నాయకుడు ఎప్పుడు ఎక్కడ ఎలా నొక్కాలో అలా నొక్కుతాడు. ఆ విషయం ఇంకా అర్థం కావట్లేదు ట్రంపాసురునికి. ఇప్పుడండి భారతీయులుగా మనం చేయాల్సిన పని ఏమిటి అంటే ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోదీ గారు లేటెస్ట్గా మాట్లాడారు, చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. మోదీ గారు చెప్పింది మనం నమ్మాల్సినటువంటి అవసరం ఉంటుంది. ట్రంప్ మాట మీద నిలకడ ఉండదు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ఆయన ట్వీట్స్తోనే అర్థమవుతోంది. ఆయన పాత ట్వీట్స్ అవన్నీ తోడి కంపేర్ చేస్తే మనకు అర్థమైపోతుంది. అయితే భారత ప్రభుత్వం కూడా అండి ఒకసారి ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ మాటలను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది చాలా స్ట్రాంగ్గా. నెక్స్ట్ భారత ప్రభుత్వము భారతదేశ ప్రజలకు విషయాలు వివరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నిజానికి ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ గురించి ఎక్కడా మాట్లాడలేదు, అమెరికా గురించి కూడా ఎక్కడ నరేంద్ర మోదీ గారు మాట్లాడలేదు. అమెరికా ఇలా చెప్పడం వల్ల ఆపాము అనేది అసలు మాట్లాడలేదు. So it means that America involvement, America ఏదో వాణిజ్యం పేరిట బెదిరించింది అందువల్ల ఆపాము అంత సీన్ లేదు అక్కడ. అక్కడ అణ్వాయుధాలకు సంబంధించి కూడా కేంద్రం దగ్గర ఒక లీకేజ్ జరిగింది అనేటటువంటి వార్తలు కూడా ఉన్నాయి. అలాగే అమెరికా కూడా తన అణ్వాయుధాలను పాకిస్తాన్లో చాలా సంవత్సరాల నుంచి దాచిపెట్టుకుంది అన్నటువంటివి కూడా వార్తలు ఫుల్గా ప్రపంచవ్యాప్తంగా చాలా సంవత్సరాలుగా చక్కర్లు కొడుతూ వస్తున్నాయి. ఎందుకు అనంటే పక్కనే రష్యా ఉంటుంది కాబట్టి ఈవెన్ కోల్డ్ వార్ టైం నుంచి కూడా రష్యా ఎప్పుడన్నా గొడవ పెట్టుకుంటే రష్యాను బెదిరించాలన్నా అదిలించాలన్నా చాలా దూరం నుంచి అణ్వాయుధాలు తీసుకొచ్చి ప్రయోగించడం కంటే ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలలో గనక ఒక అడ్డా పెట్టుకొని అణ్వాయుధాలు దాచిపెట్టుకుంటే అక్కడి నుంచి రష్యా మీద ప్రయోగించడం చాలా సులభం. కాబట్టి పాకిస్తాన్లోని కొన్ని అడ్డాలలో అమెరికా కూడా అణ్వాయుధాలను దాచిపెట్టుకుంది అని, అందుకు తగినట్టుగా పాకిస్తాన్కు చాలా సంవత్సరాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తుంది అన్నది బహిరంగ వేదికల మీద చాలా సందర్భాలలో చర్చకొచ్చినటువంటి విషయం. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.